వన్ మంత్ ముందు ప్లాన్ చేసి మీకు అద్భుతమైన పర్ఫార్మెన్సెస్ కానీ ఈవెంట్స్ కానీ ఇవ్వాలని క్షత్రియ యూత్ అందరూ చాలా కష్టపడ్డారు. ఒకసారి క్షత్రియ యూత్ అందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టండి. నేను స్టేజ్ మీద ఉంటే క్లాప్స్ కొట్టిస్తా, ఎందుకో తెలుసా? హెల్త్కి మంచిదని. నాని గారిని మన ఊరికి విచ్చేసి మన అందరినీ అలరించడానికి, మనం కాసేపు నవ్వుకోవడానికి ఆయన కష్టపడి చాలా కష్టపడి వచ్చారు. ఆయనకు ఒకసారి గట్టిగా welcome చెప్దాం. నాని గారు welcome, welcome to రాజుల తాళ్లవలస వినాయక చవితి సంబరాలు.
హలో రాజుల తాళ్లవలస, అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడం. అంటే ఇన్స్టాలో చూసి రంగా గారు thank you sir, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా హ్యాపీ రియల్లీ. నాకు ఈ సీజన్ అంతా కూడా బెంగళూరు, హిందూపూర్ సైడ్ ఉన్నాయి, కానీ ఇది ఒక్కటే ఇక్కడ వరకు వచ్చా. కానీ చాలా అనుకున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చి రాగానే ఆయన హాస్పిటాలిటీ చాలా బాగుందండి, మీ receiving, thank you so much. Ready, one more time I love you please. ఒకసారి లాస్ట్ లో వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మా లేడీస్ కొట్టట్లేదండి కొంతమంది. ఎవరైతే క్లాప్స్ కొట్టరో వాళ్ళందరికీ కూడా వచ్చే వినాయక చవితి కల్లా బట్టతలు వచ్చేయాలని కోరుకుంటున్నాను. అమ్మా ఏం చేస్తారా దేవుడితో చెప్పండి. రెడీయా? జనరల్గా మన క్లాసికల్ డాన్సర్స్ గజ్జలు గజ్జల శబ్దం, వాళ్ళు డాన్స్ చేసినప్పుడు కూడా ఒక రిథమిక్గా వస్తుందండి శబ్దం. అది ఎక్కువ ఒక్కటే మవ్వ. నా పేరు nani, మిమిక్రీ మరియు వెంట్రిలాక్విస్ట్ ఆన్ స్టేజ్, టీవీ షోలు, సినిమాలకి గోస్ట్ రైటర్గానే వర్క్ చేస్తుంటాను. వెంట్రిలాక్విజం ఈ ఆర్ట్ ఫామ్ పేరు. వీళ్ళంతా ఎవరు?
రాజులు.
ఎవర్రా?
మా రాజుగారి కుటుంబం. రా.
వీళ్ళందరినీ చూస్తే నీకేమైనా గుర్తొస్తుందా?
యా.
ఏం గుర్తొస్తుంది?
ఇది రాజుగారి కూతుళ్ళ కదరా.
అది ఎప్పుడుదిరా?
పాత సీరియల్.
పాత సీరియల్ కూడా గుర్తుందా నీకు?
యా.
నా ఫ్రెండ్ సర్కిల్ ఉంది ఇక్కడ. ఏంటి ఇక్కడ నీ ఫ్రెండ్ సర్కిల్ ఉందా?
యా.
ఎవర్రా నీ బెస్ట్ ఫ్రెండ్ ఇక్కడ? ఏ అచ్యుత్!
అచ్యుత్ నీ బెస్ట్ ఫ్రెండా?
యా.
ఏం చేస్తూ ఉంటాడు అచ్యుత్?
పెద్ద కుండలకు ఎసరాడతాడు ఆడు.
ఏం చేస్తుంటాడు రా అచ్యుత్?
అచ్యుత్కి అన్నీ వచ్చాడు, ఆల్రౌండరు.
ఆ అచ్యుత్కి ఓకే,
ఫ్రెండ్స్ మధ్య ఎన్ని ఉంటాయి.
ఏముంటాయి? అరే రే మనసే, ఆహా,
అరే రే అరే ఎలాగున్నారా,
ఆహా,
అరే ఎవర్రా మీరంతా,
అవన్నీ అరే అంటారా ఫ్రెండ్స్ మధ్య?
ఎందా స్కిట్ చూడలేదా?
ఓకే, ఇందాక స్కిప్ చూశానులే, ఆ ఫ్రెండ్సా మీరు?
యా.
ఆ అచ్యుత్ గురించి రెండు మంచి మాటలు చెప్పు.
విమానం తప్ప అన్ని తోలేస్తాడు.
విమానం తప్ప అన్ని తోలేస్తాడా?
యా.
అబ్బా,
ఆయన లారీ తోలాడంటే
ఆ లారీ తోలితే
డ్రైవర్ ఎక్కడ నుండి ఎత్తుక్కోవాలి.
అదేంట్రా?
ఆయన కనపడ్డే స్టీరింగ్ ఒకటే కనపడుతుంది. అదే కారు అనుకో, అన్నం ఉన్న లేకపోయినా పర్లేదు, కారు ఉండాలి అడిగి.
కారు అయితే కారు ఉండాలా?
యా.
ఓకే, నీ ఇన్స్పిరేషన్ అచ్యుత.
అచ్యుత్ సగం,
ఇంకో సగం ఎవరు?
సంతోష్.
ఆయనలాగా?
యా.
ఆయన ఏం చేస్తారు?
పాటలు పాడతారు.
పా, నీ దగ్గర ఎప్పుడైనా పాడారా?
పాడార్రి.
ఏం పాట?
ఏలం పాట.
నోరమే, ఏలం పాట కాదు. మరి నీకు ఏదైనా పాటలు వచ్చా?
నాకు వచ్చిన ఇప్పుడు వద్దు.
ఇప్పుడు వద్దా? సరే కానీ ఇంకా అయితే నీకు సంతోష్ గారు తెలుసు, ఇంకెవరు తెలుసు?
అయినా తెలుసు. మందపాటి వంశీ అని. కుర్రాడు పర్సనాలిటీ బాగుంటుంది, చదువు కూడా ఉంది.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?
ఫెయిల్ అవుతలేదంటే
పెళ్ళి అవుతులే. ఏమైందిరా?
ఆడపిల్లల కోసం యుద్ధం చేస్తున్నాడు కుర్రాడు.
ఎవరు వంశీ?
ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు.
ఏమైందిరా?
ఎప్పటి నుంచో చూస్తాడంట, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నాడంట.
ఏంటో? మరి ఇప్పుడు చేసుకున్నాడా?
ఇప్పుడు వద్దనుకున్నాడంట.
ఎందుకు వద్దనుకున్నాడు?
హనీమూన్ తీసుకెళ్తుంది భయపడుతున్నాడంట.
నో, హనీమూన్కి ఏం తీసుకెళ్దు. ఏమండి వంశీ గారు, పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదా?
వద్దన్నాడు ఆయన.
ఏ ఎందుకు?
డ్రమ్ము కొంటదని భయపడుతున్నాడు అంట.
డ్రమ్మేం ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
న్యూస్ చూడాలి.
న్యూసా? సరే కానీ ఓకే, వంశీ గారు నీకు తెలుసు,
యా. ఇంకొకరు ఉన్నారు, మందపాటి హరి గారు.
ఎవరు? హరి ఏం చేస్తారు ఆయన?
ఆయన చాలా చేస్తారు రే. ఆయన మామూలుడు కాదురా ఆయన.
ఓకే, హరి గారు తెలుసా నీకైతే?
Yeah. Don't fire the fire. ఆయన మంచిగా ఉన్నాడు అనుకో, కూల్ మ్యాన్.
కోపం వస్తే ఫై.
ఫైర్ మ్యాన్.
ఓకే, ఇంకెవరు నీకు?
దంతులూరు వేణుగారని.
Dantuluru వేణుగారా?
యా, పెద్దరాజు గారు.
ఆయన ఎవరు?
చెట్టు అడ్డం ఉంది కానీ లేకపోతే పెద్ద బిల్డింగ్ కనపడుతుంది.
అవునా?
యా.
అబ్బో, దంతులూరు వేణుగారు తెలుసు అయితే నీకు?
తెలిసిన ఆయన, ఆయనే మొత్తం చక్కబెట్టేది.
ఆయనే చక్క పెడతారా?
యా.
ఇంకెవరున్నారు?
దంతులూరు సీని గారని.
దంతులూరు సీని గారు ఉన్నారండి. ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన మాస్
మాస్ ఆయన.
యా. కానీ వాళ్ళందరికంటే ఇంకొకరు ఉన్నారా.
ఎవర్రా?
ఆటగాడు.
ఎవర్రా?
Lover boy.
ఎవర్రా?
ఏ ఆశీష్, ఏ డార్లింగ్, thank you కాకా.
నీకెక్కడ కనపడ్డాడు ఆయన?
మన వైజాగ్లో.
వైజాగ్ వైజాగ్
వైజాగ్లో చూశానులే.
ఎందుకో?
వైజాగ్లో బండి మీద.
బండి మీద ఏం ఏం ఏ ఎందుకు?
అన్నాడు ఆయన. ఇంకా ఫెయిల్ అవ్వలేదంట, సంబంధం చెడిపోద్దని. సం
ఆయన మీకు లవర్ ఉందా?
ఉందరా ఆయన.
ఏం పేరండి?
తమ్మన్నా నీకు అవసరం. ఏ తమ్మన్నా.
రే ఒకసారి చూడు, అమ్మ ఇచ్చింది.
హాయ్.
హాయ్.
బంగారంలాగా ఉంది, తాకట్టు ఇట్టుకో. అంటే నా ఉద్దేశం కుందన బొమ్మలాగా ఉంది.
కుందన బొమ్మలకు కాదు, కుందేలు బొమ్మలా ఉంది.
మరి ఎలాగుంది? ఏ తెల్లగా చక్కగా ఉంది. అమ్మాయికి వస్తుంది ఏదైనా పాట పాడు. ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకే చేరుకుందిలా. ఏంట్రా సిగ్గు?
సిగ్గు.
మరీ అంత సిగ్గుపడకు, అందరూ నీకులా సిగ్గులేని వాళ్ళు ఉండరు. ఆ అమ్మాయితో మాట్లాడు.
నీ పేరేంటి?
Lishita.
లిషి.
సరదా ఈడంతే ఈడు కొడతావు వీడిని అల్లరి చేస్తే. అరే నువ్వు ఆ పాప బంగారంలో ఉంది కావాలని పిలిచినప్పుడు మాట్లాడు. Okay.
Yeah. Hi Lishi.
Hi.
A class?
First standard B section.
అమ్మో బాబు,
ఆధార్ కార్డ్ నెంబర్ గుర్తులేదు.
మాట్లాడు.
Nice to meet you.
నువ్వే క్లాసు?
I'm అర కేజీ.
అర కేజీయా? కింద సంవత్సరం ఏం చదివావు?
పావు కేజీ సెకండ్ క్లాస్,
పావు KG second class.
C section.
C బొమ్మ సరే ఇగో రిష్తా ఇంకే నువ్వు దగ్గరికి రారా, నేను ఉన్నాను కదా నీకు. సరే నువ్వు రిష్తాని ఏదైనా చేసావు అనుకో చంపేస్తా. నువ్వెవరు? నేను అన్నయ్య బావగారు. నోరుమే ఎవడరా బావ, జాగ్రత్తగా మాట్లాడు, అర్థమవుతుందా? మనం ఇప్పుడు ఏ ఊరు వచ్చాం?
రాజుల తాళ్ల వలస.
అవును, రాజుల తాళ్ల వలస వైజాగ్. ఇంత దూరం వచ్చాం కదా మనం, ఎక్కడి నుంచో.
యా, డబ్బులు ఇస్తారని.
ఎందుకు వచ్చాం? నువ్వు అర్థం కదా, డబ్బులు ఇస్తారు. ఇప్పుడు వీళ్ళందరినీ కలిసాం, ఇది కదా ఆనందం, నిజమైన ఆనందం. సో అమ్మాయితో ఏదైనా మాట్లాడి ఒక్కొక్క ఒకే క్వశ్చన్ అడిగి పంపించేద్దాం.
నీకు టేబుల్స్ వచ్చా? ఒక టేబుల్ చెప్ప.
టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్.
నీకు రావు టేబుల్స్.
నీకు వచ్చా?
టూ టేబుల్స్ వచ్చినా.
బావు ఏది చెప్పరా. ఫస్ట్ ఏంటి?
Dressing table, dining table.
నోర్మే tables అంటే
వెళ్ళిపో బంగారు. వైషి వెళ్ళరా, వెళ్ళిపో. అన్నం తిన్నావా?
ఇంకా తినలేదా? వెళ్ళిపో. వెళ్ళన్న
మమ్మీ రావాలి.
మమ్మీ రావాలా?
లిషి
నెక్స్ట్ మళ్ళీ పాడు.
ఇంతందం జారి మళ్ళిందా భూమిపైకే చేరుకున్నదా.
అయ్యో ఏమైందిరా? నా అందం గురించి ఎంత మంచి పాట. నీ అందం గురించా?
యా, నేను నచ్చానా?
తెలీదు నాకు.
అయినా నచ్చను నీకు.
ఎందుకో?
ఆల్రెడీ నా గుండె ఒకరికి ఇచ్చేశారు,
ఏం చేసింది?
గుండె కొట్టేసి వెళ్ళిపోయింది.
ఎవర్రా?
లిషి అయ్యో
ఇట్లా రా తల్లి, ఇంకొక పాట పాడతావా?
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంట బొమ్ము గనుమా.
వాయిస్ చాలా బాగుంది నాన్న, సూపర్. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. సూపర్ సూపర్ రా తల్లి, వెళ్ళిపో. మన దగ్గరికి ఒక అబ్బాయి కూడా వచ్చాడు,
Vikas.
Vikas. Very good Vikas గారు. ఏం చదువుతున్నారు?
Ninth.
Favourite hero?
Prabhas.
ఏయ్ ప్రభాస్ గారి డైలాగ్ ఒకటి.
వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
వరదా ఆగు వరదా. గట్టిగా అరిస్తే నా ప్రేమను చేపలా భరిస్తే భూమి సరిపోదు. ఆ డైలాగ్ గుర్తొచ్చిందా?
నేను వైజాగ్లో.
ఎక్కడ? వైజాగ్లో మీరు వెళ్ళారండి?
కాలేజ్ వైజాగ్.
వైజాగ్లో కలిఫారా పులిహారి.
ఓకే, ఏం పేరండి?
ఆశీష్.
నీ పేరు కాదండి,
నా
మీ జీడిపప్పు ఉప్మా పేరు. జీ జీడిపప్పు ఉప్మానా? ఏం పేరు సార్?
జీడిపప్పు ఉప్మా.
ఏమైందిరా? ఆయన అంతేలే, అన్నీ అలా ఉప్మా జల్లుకుంటూ వెళ్ళిపోతాడు. ఉప్మాలేం కాదు సార్ని జాగ్రత్త ఏదైనా రెండు క్వశ్చన్లు అడుగు. సార్ చిన్న క్వశ్చన్ సార్. సార్ చిన్న క్వశ్చన్ అండి. ఒక గిన్నెలో ఒక గిన్నెలో నెయ్యి పోసి ఎండలో పెడితే ఏమవుతుంది?
గడ్డ కట్టేస్తుంది,
ఇంకా
నెయ్యి నూనె అయిపోద్ది.
కాదు. మరి ఏమవుతుందిరా? కుక్కొచ్చి నాకేస్తాను, కుక్కొచ్చి నాకేస్తాను, కుక్కొచ్చి నాకేస్తాను కాదురా, మంచి క్వశ్చన్ సార్. ఇటు ఎలాంటి అడుగుతాడు సార్, ఎలా కాదు సార్. ఇటు రండి సార్. సార్ ఎన్నిసార్లు పడ్డారు లవ్లో?
ఒకసారి.
మీరు ఒకసారా? ఏమైందో? Love at first sight. Love at first sight. అబ్బో, మరి నువ్వు లవ్లో పడ్డావా? నేను పడ్డాను. ఎవరు? లిషి. నేను సార్ మరి ఫైనల్గా మీరు ఎవరు ఎవరు హీరో ఫ్యాన్ సార్?
ప్రభాస్.
ప్రభాస్. ఏమైందిరా? కట్అవుట్ చేసుకొని కన్నా. ఓకే, ఆ కట్అవుట్ చూస్తే ప్రభాస్ ఫ్యాన్సే ఉంటారు. ఇప్పుడు సార్ ఇక్కడ వినాయక చవితి జరుగుతుంది కదా, ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తారు. మరి మీ వినాయక చవితి గురించి ఏదైనా ఒక మాట.
ఆ, నా చిన్నప్పటి నుంచి వినాయక చవితిలోనే అందరూ కలిసి వినాయక చవితి చేస్తాం. ఇంకే పండక్కి అందుకే అందుకని.
సో కృతజ్ఞతలు తెలపాలి sir. Thank you sir, just for kidding, joke చేశాను, దయచేసి తప్పుకోనుకోండి. Thank you. దీన్ని వెంట్రిలోక్విజం అంటామండి. యాక్చువల్గా బొమ్మలు ఎక్కడ మాట్లాడడం, భ్రమ కల్పించిన ప్రధానం. Thank you so much once again. Signing off. This is mimic and ventriloquist Nani. Thank you once again Kshatriya youth Rajula Talla Valasa signing off. Jai Gopalakrishna. Thank you.